అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. శ్రీశైల మహాక్షేత్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు కదిలిన పదాలు ఇవి. నావి కాని పదాలు, ఉన్నపాటుగా ప్రకృతి వడిలో నుండి జారిపడిన పదాలు. ఎందుకో మీతో పంచుకోవాలనిపించింది. ఆ పదాలు ఒక్కసారి వినండి. చేయి, ఒంటరి ప్రయాణం చేయి. ఎదురుగా వీస్తున్న చల్ల గాలిలోని ఓంకార శబ్దాన్ని వింటూ ప్రయాణం చేయి. అవాస్తవ గోడలలో కట్టుకున్న మనసు కంచు గోడలను కరగదీస్తూ ప్రయాణం చేయు. అనంతమైన విశ్వం నీ గుండె గుడి లోతులో ఉన్న సంగతి తెలుసుకోవడానికి ప్రయాణం చేయి. పరమ సత్యమైన వాస్తవాలను పదిలంగా పోగు చేసుకుంటూ ప్రయాణం చేయి. మాటలకు అందని అందమైన మౌనం నీకు దారి చూపిస్తుంది. నీవు తెలుసుకోలేని జ్ఞానం వెలుగుల ప్రకాశమై సరికొత్త దారి చూపుతుంది. నువ్వు తెలుసుకోలేని జ్ఞానం వెలుగుల ప్రకాశమై సరికొత్త దారి చూపుతుంది. చేయు, ఒంటరి ప్రయాణం చేయు. ఎదురుగా వీస్తున్న చల్లగాలిలోని ఓంకార శబ్దాన్ని వింటూ ప్రయాణం చేయు. వదలలేని వాసనలను ఒంటరిగా వదిలేసి ప్రయాణం చేయు. గడుస్తున్న కాలం గడ్డుగా గడుస్తున్న కాలం గడ్డుగా నిన్ను గుడ్డిగా మార్చకముందే ముందుకు సాగు. ప్రతి అడుగులోనూ కొత్త ప్రకాశాన్ని కనుగొంటూ ప్రయాణం చేయు. నీ శ్వాస హృదయ స్పందనతో కలిసిపోయే ఆ ప్రశాంతతను ఆస్వాదిస్తూ ముందుకు సాగు. పట్టలేని నీడలను వదిలిపెట్టి నీ కాళ్ళ కిందనున్న మట్టి తలతల మెరిసేలా నడిచిపో. మనసు బరువు తగ్గి ఆకాశంతో కలిసిపోయేలా ఒంటరి దారి వెంబడి ప్రయాణం చేయు. ఎక్కడో దూరంగా మెరిసే నక్షత్రాల వెలుగును నీ కళ్ళతో పసిగట్టడానికి దూరంగా సాగిపో. పరిమితుల గోడలను చెరిపివేసి ఆ అనంతమైన స్వేచ్ఛను ఆస్వాదిస్తూ నీ దిశలో ముందుకు సాగు. ఆకాశంలో తేలుతున్న మేఘాలు నీతో కథలు చెప్పేలా సునిశితంగా వింటూ సాగు. సంగీతాన్ని మోసే గాలుల రహస్యాన్ని గ్రహిస్తూ ఆ మౌనంలో మధురమైన సంగీతాన్ని పసిగట్టు. చుట్టూ ఉన్న దుమ్ము ధూళి అలజడిని వదిలి నీ ఆత్మ స్వచ్ఛతతో పాటు ప్రయాణం చేయు. నీ స్వప్నాలను నిజం చేసుకునే నిబద్ధతతో దారిలో ఎదురయ్యే ప్రతి అడ్డంకిని జయిస్తూ పయనమై సాగిపో.
చేయు, ఒంటరి ప్రయాణం చేయు. ఎదురుగా వీస్తున్న చల్లగాలిలోని ఓంకార శబ్దాన్ని వింటూ ప్రయాణం చేయు. అవాస్తవ గోడలలో కట్టుకున్న మనసు కంచు గోడలను కరగదీస్తూ ప్రయాణం చేయు. అనంతమైన విశ్వం నీ గుండె గుడి లోతులో ఉన్న సంగతి తెలుసుకోవడానికి ప్రయాణం చేయు. అనంతమైన విశ్వం నీ గుండె గుడి లోతులో ఉన్న సంగతి తెలుసుకోవడానికి ప్రయాణం చేయు. ఇందులో ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి. ఈ పదాలను పాట రూపంలో కూడా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను.
నమః శివాయ. ఓం నమః శివాయ.